బిజెపి పార్టీ నన్ను కొనడానికి ప్రలోభ పెట్టిందని, కేంద్రంలో పదవులు కూడా ఇస్తామని ఆశ పెట్టారని తాండూరు ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి తీవ్రంగా ఆరోపించారు. రాష్ట్రాలపై బీజేపీ అవలంబిస్తున్న వైఖరిపై ఆయన తప్పుపట్టారు. ఆదివారం నాడు వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం భద్రేశ్వర ఆలయ సన్నిధి వద్ద ఎమ్మెల్యేల కొనుగోలు అంశం తర్వాత ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ, ఆనాడు వందలాది మంది ఉద్యమ నాయకుల త్యాగాల ఫలితమే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని, 24 గంటలు రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్న కేసీఆర్, కేటీఆర్ స్థాపించిన టీఆర్ఎస్ పార్టీని నాశనం పట్టించేందుకు కంకణం కట్టుకున్న బీజేపీ నన్ను బేరసారాలకు పాల్పడడంతో ఆ పార్టీకి చుక్కలు చూపించామని ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి వ్యాఖ్యానించారు. మీరు చూపించిన ఆదరాభిమానులతో పాటు మీరిచ్చిన ఎమ్మెల్యే భిక్ష పెట్టిన రుణాన్ని ఎప్పుడూ మర్చిపోనని, మీ ధైర్యంతోనే ముందుకు సాగుతున్నానని, తాండూరు ప్రాంతం అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తానని ఈ సందర్భంగా వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి తండ్రి విఠల్ రెడ్డి, టీఆర్ఎస్ పార్టీ నాయకులు శ్రీశైల్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ శాఖ చైర్మన్ రాజుగౌడ్, టీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నయీం అఫు, మున్సిపల్ వైస్ చైర్పర్సన్ దీపా నరసింహులు, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విఠల్ నాయక్, వివిధ మండలాల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, యువ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు.
అన్ని మండలాల టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు టైం లేదు కాబట్టి 2 నిమిషాలు మాట్లాడడానికి
మీరు తాండూరు ప్రజలు ఏదైతే విధంగా ఘన స్వాగతం పలికినారో మీకందరికీ కూడా జోహార్లు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు మీరు చూపించిన ప్రేమ, అభిమానం, ఈ రోజు చూపించిన ఆదరణ, ఈ రోజు నేను జన్మలో ఎప్పుడు కూడా మర్చిపోను అని చెప్పి ఈ సభ సాక్షిగా నేను ప్రమాణం చేస్తా ఉన్నాను.